ఈ వీడియోని ముందుగానే లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుందని నాకు తెలుసు. ఈ మూవీ స్టార్టింగ్లో మనం చూస్తాం ఇంటి ఓనర్ డెడ్ బాడీని మరియు చిన్ చావు బతుకుల్లో ఉంటాడు. చిన్ ఆలోచిస్తూ ఉంటాడు తను ఒక ఫిలిం స్టార్ అని, బట్ అతని లైఫ్ ఈ విధంగా ఎండ్ అవుతుందని అనుకోడు. ఆ తర్వాత ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఒక ఓల్డ్ బిల్డింగ్ లో చిన్ అక్కడ ఉండడానికి వస్తాడు. అక్కడ అతనికి ఒక పిల్లవాడు కనిపిస్తాడు, పక్క ఫ్లాట్ లో ఉంటాడు. తను ఫ్లాట్ కి వెళ్తాడు, బట్ లాక్ చేసి ఉంటుంది. అక్కడికి ఒక సెక్యూరిటీ గార్డ్ వస్తాడు, ఒక రిచువల్ చేస్తాడు. అతను అంటాడు, ఈ విధంగా చేయటం వల్ల ఆ ఇంట్లో ఏదైనా స్పిరిట్స్ ఉంటే అవి శాంతి పడతాయని, అవి మనల్ని ఏం చేయవని చెప్పి వెళ్ళిపోతాడు. చిన్ తన బ్యాగ్ ని ఓపెన్ చేస్తాడు. అందులో అతని మూవీ కాస్ట్యూమ్స్ ని మనం చూస్తాం. ఆ తర్వాత చిన్ సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. తన కొడుకు యొక్క రికార్డ్ ని వింటూ ఉంటాడు. తన ఊహల్లో మనం అతని ఫ్యామిలీని చూస్తాం గోస్ట్ రూపంలో. అతని కళ్ళల్లో కొన్ని మిస్టీరియస్ థింగ్స్ మనకి కనిపిస్తాయి. అప్పుడే చిన్ ముందు ఒక గోస్ట్ వచ్చి నిలబడుతుంది మరియు అతన్ని ప్రాసెస్ చేస్తుంది. దానితో చిన్ ఉరితాడుపై వేలాడతాడు. తర్వాత బిల్డింగ్ ఓనర్ ఆ రోప్ ని కట్ చేసి చిన్ని కాపాడతాడు. తన ఫింగర్స్ ని క్రాస్ చేసి కొన్ని మంత్రాలను చదువుతాడు. వెనక నుండి చిన్ ఓనర్ పై అటాక్ చేస్తాడు. ఇద్దరి మధ్య ఫైట్ జరుగుతుంది. చిన్లో మనం ఫిమేల్ గోస్ట్ ని చూస్తాం. దానిని ఆ ఓనర్ చిన్ బాడీ నుండి వేరు చేస్తాడు. ఈ గొడవను చూసి చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి వస్తారు. అందులో మనం ఓనర్ వైఫ్ ని కూడా చూస్తాం. చిన్ తన నోట్లో నుంచి బ్లాక్ కలర్ లిక్విడ్ ని ఊస్తాడు. ఓనర్ అక్కడి నుంచి వెళ్ళిపోమని చెబుతాడు అందరినీ. అక్కడే మనం ఒక వ్యక్తి గయోని చూస్తాం. అతను క్రీపీ లుక్ తో కనిపిస్తాడు. గయో దయ్యాలను భూతాలను విడిపించే వ్యక్తి, అంతేకాక బ్లాక్ మ్యాజిక్ లో సిద్ధుడు. తర్వాత చిన్ కి ఏదో సౌండ్ వినిపిస్తుంది. చిన్ ఫ్లోర్ బయట ఒక లేడీ ఉంటుంది. తను మిగిలిపోయిన ఫుడ్ ను తింటుంటుంది. ఆమె పేరే ఫిలిం. ఫిలిం చిన్ని చూసి క్షమించమని అడుగుతుంది. వెనక్కు తిరుగుతుంది. ఆమెకు చిన్ రూమ్ లో ఒక మిస్టీరియల్ గోస్ట్ కనిపిస్తుంది. రూమ్ కూడా చాలా డేంజరస్ గా కనిపిస్తుంది. ఇది చూసిన ఫిలిం భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్ లో మనకి ఒక ఓల్డ్ కపుల్ కనిపిస్తారు. అతని పేరు టంగ్. టంగ్ మరియు అతని వైఫ్ చాలా హ్యాపీగా ఉంటారు. టంగ్ చెత్తను బయట పడేయడానికి వెళ్తాడు. మనకి ఒక పిల్ల దయ్యం అక్కడ ఏడుస్తూ కనిపిస్తుంది. టంగ్ దాన్ని చూడడానికి ముందుకు వెళ్తాడు. అప్పుడే అతని కాళ్ళు స్లిప్ అయ్యి అతను మెట్ల మీద నుంచి పడిపోతాడు. తర్వాత సీన్లో మనం టంగ్ వైఫ్ని టంగ్ చెబుతూ నువ్వు వెయిట్ చేయి, నేను త్వరగానే వచ్చేస్తాను అని. తర్వాత టంగ్ చనిపోయి కనిపిస్తాడు. నెక్స్ట్ సీన్లో టంగ్ వైఫ్ గియోని కలుస్తుంది. గియో ఒక బ్లాక్ మ్యాజిక్లో సిద్ధుడు. టంగ్ వైఫ్ గియోతో పర్సనల్ విషయాల్ని షేర్ చేసుకుంటుంది. తర్వాత టంగ్ వైఫ్కి సెక్యూరిటీ గార్డ్ ఎదురవుతాడు. వాళ్ళ క్షేమాన్ని అడిగి తెలుసుకుంటాడు. అప్పుడే సెక్యూరిటీ గార్డ్కి టంగ్ యొక్క గోల్డ్ టీత్ మెట్లపైన కనిపిస్తుంది. ఒక పిల్లవాడు చిన్ రూమ్లో ఒక డ్రాయింగ్ బుక్ని వదిలి వెళ్తాడు. అది చూసిన చిన్ ఆ డ్రాయింగ్ బుక్ని చెక్ చేస్తాడు. అందులో చాలా విచిత్రమైన బొమ్మలు డ్రా చేసి ఉంటాయి. తర్వాత సీన్లో టంగ్ వైఫ్ అతని హస్బెండ్ బాడీని మట్టిలో స్టోర్ చేసి ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో మనకి గియో వాయిస్ వినిపిస్తుంది. టంగ్ బాడీపై చికెన్ బ్లడ్ని జల్లమని చెబుతాడు. తర్వాత సీన్లో మనం టంగ్ హౌస్లో గియోని చూస్తాం. అతను ఒక రిచువల్ చేస్తూ ఉంటాడు. ఇందులో టంగ్ యొక్క ఫేస్ నుంచి వచ్చిన వాటర్ని ఒక కప్పులో తీసుకొని దానిని ఒక క్రీపీ డాల్ పై వేస్తాడు. తర్వాత ఒక విచిత్రమైన మాస్క్ని టంగ్ ఫేస్కి తగిలిస్తాడు. టంగ్ వైఫ్కి వార్న్ చేస్తాడు, తన పర్మిషన్ లేకుండా ఆ మాస్క్ని రిమూవ్ చేయవద్దు అని. కానీ టంగ్ వైఫ్ తన హస్బెండ్ త్వరగా బతకాలి అనుకుంటుంది. జియో చెబుతాడు, ఏడు రోజుల్లో నీ హస్బెండ్ బతుకుతాడు అని. ఒకవేళ అలా జరగకపోతే లాస్ట్ మనం పవర్ఫుల్ రిచువల్ చేద్దాం అంటాడు. తర్వాత గియో చాలా బాధతో మనకి కనిపిస్తారు, ఎవరో అతన్ని అటాక్ చేస్తున్నట్టుగా. గియో కొన్ని మంత్రాలను చదువుతాడు. కాసేపటికి అతను నార్మల్ అయిపోతాడు. తర్వాత మనం ఇక్కడ ఒక పిల్లాడి గోస్ట్ ని చూస్తాం. టంగ్ మరణానికి అతనే రీజన్. ఆ పిల్లవాడు ఫిల్మ్ యొక్క కొడుకు. ఫిల్మ్ అదే లేడీ చిన్ ఫ్లోర్ బయట కూర్చొని మిగిలిపోయిన ఫుడ్ తింటుంది. చిన్ ఆ లేడీ మరియు కిడ్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. అప్పుడే సెక్యూరిటీ గార్డ్ చిన్ ఫ్లాట్ యొక్క స్టోరీ చెబుతాడు. అప్పుడే మనకు తెలుస్తుంది అక్కడ ఏ గోస్ట్ ఉంది, దాని స్టోరీ ఏంటి అన్నది. ఇక్కడ మనం ఫిల్మ్ మరియు ఆమె కొడుకుని చూస్తాం. వాళ్ళు చిన్ యొక్క ఫ్లాట్లోనే ఉంటారు. ఫిల్మ్ హస్బెండ్ ఇద్దరు ట్విన్ సిస్టర్లకి ట్యూషన్ చెబుతూ ఉంటాడు. ఒకరోజు ఫిల్మ్ హస్బెండ్ ట్విన్ సిస్టర్లో ఒక అమ్మాయిపై అత్యాచారం చేస్తాడు. ఇప్పుడే అక్కడున్న ఇంకో సిస్టర్ అతనిపై అటాక్ చేస్తుంది. ఆ అటాక్లో ఫిల్మ్ యొక్క హస్బెండ్ మరియు ఆ సిస్టర్ చనిపోతారు. ఇది చూసిన ఇంకో సిస్టర్ బాధతో సూసైడ్ చేసుకొని చనిపోతుంది. చిన్ యొక్క ఫ్లాట్లో ఫిల్మ్ చూసిన గోస్ట్స్ ఆ ట్విన్ సిస్టర్సే. ఈ స్టోరీ విన్న చిన్కి ఫిల్మ్ పై మరియు అతని కొడుకుపై చాలా విచారం కలుగుతుంది. వాళ్ళిద్దరికీ హెల్ప్ చేయాలి అనుకుంటాడు. తర్వాత మనం టంగ్ వైఫ్ని చూస్తాం. తన హస్బెండ్తో మాట్లాడుతుంది, త్వరగా రమ్మంటుంది. అప్పుడే టంగ్ ఒక క్రేపీ లుక్ ఇస్తాడు. నెక్స్ట్ సీన్లో మనం బిల్డింగ్ ఓనర్ మరియు చిన్ని చూస్తాం. బిల్డింగ్ ఓనర్తో చిన్ హెల్ప్ చేయమని అడుగుతాడు. తన ఫ్లాట్ నుండి ఆ ట్విన్ సిస్టర్స్ని వదిలించమంటాడు. అంతేకాకుండా ఫిల్మ్కి ఒక ఫ్లాట్ కూడా ఇమ్మంటాడు. కానీ బిల్డింగ్ ఓనర్ దానిని పట్టించుకోడు. తర్వాత సీన్లో మనం బిల్డింగ్ ఓనర్ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని చూస్తాం. తన ఫ్యామిలీ కూడా ఒక గోస్ట్ వ్యాంపైర్స్ హంటర్స్. ఇక్కడ ఒక ఆర్టిఫిక్ట్ని కూడా చూస్తాం. అది ఆ బిల్డింగ్ ఓనర్కి హెల్ప్ చేస్తుంది గోస్ట్ని పట్టుకోవడానికి. తర్వాత చిన్ అతని ఫ్లాట్కి వస్తాడు. అప్పుడే గియో చిన్ పై బ్లడ్ వేసి రిచువల్ చేయడం మొదలు పెడతాడు. అప్పుడే ట్విన్ సిస్టర్ స్పిరిట్స్ చిన్లోకి ప్రాసెస్ అవుతాయి. గయో చిన్ మధ్య ఫైటింగ్ జరుగుతుంది. ఆ టైంలోనే బిల్డింగ్ ఓనర్ కూడా అక్కడికి వస్తాడు. ఇద్దరు కలిసి చిన్ బాడీ నుంచి ట్విన్ సిస్టర్ స్పిరిట్స్ ని తీసి ఒక కబోర్డ్ లో బంధిస్తారు. ఆ తర్వాత అంతా నార్మల్ అవుతుంది. గయో ఓనర్ కి thank you చెప్తాడు. ఓనర్ చెప్తాడు, టైం వేస్ట్ చేయకు, తొందరగా వీటిని క్లోజ్ చేయమని. తర్వాత చిన్ నార్మల్ అయిపోతాడు.
ఫిల్మ్ మరియు అతని కొడుకుని అతని ఫ్లాట్లో ఉంచుకుంటాడు. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్గా ఉంటారు. తర్వాత మనం ఆ బిల్డింగ్ ఓనర్ మరియు సెక్యూరిటీ గార్డ్ని చూస్తాం. సెక్యూరిటీ గార్డ్ ఓనర్తో చెబుతాడు టంగ్ ఎప్పుడో చనిపోయాడని, దానికి కారణం ఒక పిల్లవాడి ఆత్మ అని. ఓనర్ ఇక్కడ ఏ పిల్లవాడి గోస్ట్ లేదని, టంగ్ చనిపోలేదని చెబుతాడు. అప్పుడు సెక్యూరిటీ గార్డ్ టంగ్ యొక్క గోల్డ్ తీతుని చూపిస్తాడు. ఇది చూసిన ఓనర్ అతన్ని ఇన్వెస్టిగేషన్ కోసం జియో ఇంటికి వెళ్ళమంటాడు. ఎందుకంటే ఆ బిల్డింగ్లో బ్లాక్ మ్యాజిక్ చేసేది గియో ఒక్కడు మాత్రమే. నెక్స్ట్ సీన్లో మనకి టంగ్ వైఫ్ గియో ఇంట్లో కనిపిస్తుంది. గియోతో చెబుతుంది టంగ్ ప్రతిరోజు నైట్ పదకొండు గంటలకి కళ్ళు తెరుస్తున్నాడని, చాలా టెన్షన్గా ఉంది అని. గియో సైలెంట్గా ఉండమంటాడు. ఎవరికి మన మీద అనుమానం రాకూడదని చెబుతాడు. కాసేపటికి సెక్యూరిటీ గార్డ్ గియో ఇంటికి వస్తాడు. అతను చిన్నపిల్లడి గోస్ట్ గురించి క్వశ్చన్స్ వేస్తాడు. గియో నాకు తెలియదని చెబుతాడు. ఆ టైంలోనే సెక్యూరిటీ గార్డ్ టంగ్ యొక్క వైఫ్ని అక్కడ చూస్తాడు. ఆమెతో మాట్లాడడానికి దగ్గరికి వస్తూ కొన్ని క్యాండిల్స్ని అక్కడ పడేస్తాడు. ఒకవేళ ఆ పిల్ల గోస్ట్ అక్కడ ఉన్నట్లయితే క్యాండిల్స్ ని తీసుకుంటుందని అతను అనుకుంటాడు. తర్వాత టంగ్ వైఫ్ తో క్షేమ సమాచారం అడుగుతాడు. ఇప్పుడే పిల్లాడి గోస్ట్ ఒక క్యాండీని తీసుకుంటుంది. ఆ సౌండ్ విన్న సెక్యూరిటీ గార్డ్ గియోపై కోప్పడతాడు. టంగ్ ఎక్కడా అని అడుగుతాడు. ఆ గోల్డ్ తీతుని చూపిస్తాడు. అప్పుడే టంగ్ వైఫ్ సెక్యూరిటీ గార్డ్ పై అటాక్ చేస్తుంది. అతన్ని కొట్టి కొట్టి చంపుతుంది. ఆ తర్వాత ఓనర్ ఫిల్మ్ సన్ని పిలుస్తాడు. ఇద్దరు కలిసి టంగ్ ఫ్లాట్కి వెళ్తారు. టంగ్ వైఫ్ బయటకి వస్తుంది. ఓనర్ టంగ్ యొక్క క్షేమ సమాచారాన్ని అడుగుతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ఫిల్మ్ సన్ మాత్రం టంగ్ ఇంట్లోనే అక్కడ ఆడుకుంటూ ఉండిపోతాడు. తర్వాత అతనికి వాష్రూమ్ వస్తుంది. టంగ్ వైఫ్తో వాష్రూమ్కి తీసుకువెళ్ళమంటాడు. అక్కడ టంగ్ని చూసి ఆ కిడ్ ఏడుస్తాడు. టంగ్ వైఫ్ టంగ్కి ఆ కిడ్ని సాక్రిఫైస్ చేస్తుంది. అప్పుడే ఓనర్ ఇంట్లో ఉన్న ఆర్టిఫిట్ గోస్ట్ రిలీజ్ అయిన సింగ్ని చూపిస్తుంది. టంగ్ వైఫ్ దగ్గర మనం గౌ పెట్టిన మాస్క్ కనిపిస్తుంది. ఆమె ఆ మాస్క్ని రిమూవ్ చేసేసింది. గౌ ఆ మాస్క్ని ఎప్పుడు రిమూవ్ చేయవద్దని చెప్పిన. ఆ తర్వాత బిల్డింగ్ ఓనర్ టంగ్ ఫ్యాక్ట్కి వస్తాడు. అక్కడ అతనికి అంతా రక్తం కనిపిస్తుంది. గౌ ఓనర్ యొక్క ముఖాన్ని మూస్తాడు. వెనక నుండి టంగ్ వెళ్తూ కనిపిస్తాడు. గౌ ఓనర్కి మొత్తం జరిగింది చెబుతాడు. ఇక్కడ మనకి అర్థమవుతుంది గౌ ఒక వ్యాధితో బాధపడుతున్నాడు. తను దాని నుండి తప్పించుకోవడానికి అతనికి ఒక పిల్లవాడి బూడిద సిగరెట్గా చేసి తాగాల్సి వస్తుంది. గౌ టంగ్ బాడీలో ట్విన్ సిస్టర్స్ యొక్క స్పిరిట్స్ని పంపి ఒక రిచువల్ని చేసి తను ఆయుష్ పెంచుకుందాం అనుకుంటాడు. కానీ టంగ్ బతికే ఉంటాడు కింద పడినా కూడా. గౌ టంగ్ని చంపేస్తాడు. ఫిల్మ్ ఇది మొత్తం చూస్తుంది.
గౌ ఎక్కడ తన కొడుకుని కూడా చంపేస్తాడో అని ఫిల్మ్ ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పదు. ఒక పిల్లాడి గోస్ట్ ఇది మొత్తం చేసిందని చిన్ని నమ్మించాడు. ఆ తర్వాత గౌ చనిపోతాడు. తర్వాత సీన్లో మనం ఓనర్ వాష్రూమ్ వైపు వెళుతూ కనిపిస్తాడు. అక్కడ ఫ్లిమ్ కొడుకు తల వెంట్రుకలు చూస్తాడు. ఫిల్మ్ అతని కొడుకుని వెతుక్కుంటూ వస్తుంది. బై మిస్టేక్ ఆమె ఆ ట్విన్ సిస్టర్స్ ఉన్న కబోర్డ్ని ఓపెన్ చేసేస్తుంది. అదే టైంలో ఓనర్ చిన్కి జరిగిందంతా చెబుతాడు. ఫిల్మ్ కూడా అపాయంలో ఉందని చెబుతాడు. అప్పుడే ఫిల్మ్ సన్ గోస్ట్ అక్కడికి వస్తుంది. ఫిల్మ్ అతన్ని చూసి కోపంతో తన చేతిని కట్ చేసుకుంటుంది. తన చేతికున్న నెత్తురు స్మెల్ చూసి టంగ్ అక్కడికి వస్తాడు. అప్పుడు ఫిల్మ్ టంగ్ పై అటాక్ చేస్తుంది. బట్ టంగ్ ఫిల్మ్ పై రీ అటాక్ చేసి ఫిల్మ్ని చంపేస్తాడు. తర్వాత చిన్ అక్కడికి వచ్చి టంగ్ పై నిప్పు బాటిల్ని విసురుతాడు. అప్పుడే ట్విన్ సిస్టర్స్ కూడా టంగ్ బాడీలోకి వస్తాయి. టంగ్ ఇంకా పవర్ఫుల్గా మారిపోతాడు. చిన్ పై ఒక రాడ్డుతో అటాక్ చేస్తాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిన్ తన ప్రాణాలను కాపాడుకుని బిల్డింగ్ ఓనర్ దగ్గరికి వస్తాడు. టంగ్ని చంపడానికి హెల్ప్ చేయమంటాడు. అప్పుడే ఓనర్ చిన్ బాడీపై కొన్ని మంత్రాలను రక్తంతో రాస్తాడు. నీకు కేవలం ఒక్క సిగరెట్ కంప్లీట్ అయ్యే టైం మాత్రమే ఉంది టంగ్ని చంపడానికి అని చెబుతాడు. తర్వాత టంగ్ చిన్ని వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. ఓనర్ ఆర్టిఫెక్ట్ ని యూస్ చేసి చిన్కి పవర్స్ ఇస్తాడు. ఇద్దరి మధ్య ఫైట్ జరుగుతుంది. కానీ చిన్ పవర్ మెల్లగా తగ్గిపోతుంది. అప్పుడే ఓనర్ ఒక వుడెన్ వెపన్ ని విసురుతాడు. ఓనర్ కి ఒక లైట్ కనిపిస్తుంది. వాళ్ళిద్దరిని తీసుకొని ఆ లైట్ లోకి వెళ్తాడు. ఆ లైట్ లో వెళ్ళిన టంగ్ కాలి చనిపోతాడు. ఆ ట్విన్ సిస్టర్ గోస్ట్ కూడా బయటకి వెళ్ళిపోతాయి. టంగ్ వైఫ్ అక్కడికి వస్తుంది. టంగ్ ని చూసి తన మెడను కోసుకొని సూసైడ్ చేసుకొని చనిపోతుంది. తర్వాత మనం మూవీ స్టార్ట్ అయ్యే సీన్ లోకి వెళ్తాము. నెక్స్ట్ సీన్లో మనం మళ్ళీ చిన్ని చూస్తాము. మూవీ స్టార్టింగ్లో బిల్డింగ్లోకి వస్తున్నట్లుగా అతనికి జరిగిందంతా కనిపిస్తుంది. అతను సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడటం, సూసైడ్ చేసుకోవటం, ఆ తర్వాత ఓనర్ అతన్ని కాపాడటం. తర్వాత మనం గేవ్ని చూస్తాం ఒక డాక్టర్ లాగా. ఇక్కడ మనకి అర్థమవుతుంది చిన్ నిజంగానే సూసైడ్ చేసుకొని చనిపోయాడని. అతని బాడీ పోస్ట్ మార్టం గేవ్ చేశాడు. బాడీ ఐడెంటిఫై కోసం చిన్ కొడుకుని కూడా అక్కడికి పిలుస్తారు. సో మీరందరూ కన్ఫ్యూజన్లో ఉంటారు అసలు ఈ మూవీలో ఏం జరిగిందని. నేను ఈ మూవీలో కొన్ని విషయాల్ని మీకు చెబుతాను. ఈ మూవీ నేమ్ రిగార్స్ మోర్టిస్, అంటే మరణం యొక్క మూడవ స్టేజ్. మనిషి చనిపోయాక రెండు గంటల వరకు అతని బాడీలో చేంజెస్ వస్తాయి. అతని దృష్టి కూడా రెండు గంటల వరకు పనిచేస్తుంది. ఇదంతా చిన్ తన ఊహించుకున్న దృశ్యాలు. అతని ఫ్లాట్లో వాళ్ళందరితో కలిపి ఒక కథని ఊహించుకున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం డైలీ ఊహించుకున్న కొన్ని దృశ్యాలు మన డ్రీమ్స్లో ఒక కథగా మనకు కనిపిస్తాయి. ఇదే చిన్ విషయంలో కూడా జరిగింది. చిన్ ఇలాగే ఊహించుకున్నాడు. చిన్ ఆల్రెడీ చనిపోయాడు. ఇక్కడతో మూవీ ఎండ్ అవుతుంది. I hope ఈ మూవీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.